కన్యారాశి వారు చాలా అదృష్టవంతులు. డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీలలో ఈ మూడు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ మూడు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల అఖండ ధనలాభం కలుగుతుంది. అయితే ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతుంది ఆ దైవం. ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరగబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఓం శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురూజీ గారి phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలైనా కూడా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. లంక బిందెలు అలాగే గుప్త నిధులు కూడా తీయబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గారి phone number six three zero two four double zero eight one four. అలాగే ఒక లైక్ చేయండి, ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. ఇక కన్యారాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతారు. దానివల్ల వీరిని చాలామంది ఇష్టపడతారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరుగుతారు. ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. కన్యారాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈరోజు అనేది కన్యారాశి వారికి కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలను వింటారు.
ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఇక కన్యారాశి వారు తెలివైన వారు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా మీరు తోడుగా ఉంటారు. మీరు ఎవరికి మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ మూడు రోజుల కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఏ పని చేసినా డబ్బు విపరీతంగా వస్తుంది. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. కన్యారాశి వారికి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కన్యారాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఈ మూడు రోజులు దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఎంతో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా కూడా వీరికి జీవితంలో అందులో విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి అనేది మీకు మనశ్శాంతి లభిస్తుంది. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. విద్యార్థులకు మంచి పేరు ప్రఖ్యాతలను లభిస్తాయి. మంచి స్థాయిని చేరుకుంటారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి తర్వాతనే ఉద్యోగం లభిస్తుంది. ఇక కన్యారాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఏం జరిగినా చాలా బాధపడతారు. వీరికి ఎవరికి మొహం చెయ్యరు, మోసం చెయ్యరు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. కన్యారాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలంటే దానికి పూర్తి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏది చెయ్యాలనిపించినా అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. మంచి వారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడుగా ఉంటారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. కన్యారాశి వారికి మాట మీద నమ్మకం ఎక్కువగా ఉంటుంది.
ఎవరికైనా మాటిస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించి సంతోషంగా బ్రతకాలని అనుకుంటారు. కన్యారాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరికి నమ్మిన వారికి ఎప్పుడు తోడుగా ఉంటారు. కన్యారాశి వారికి ఈ మూడు రోజులు దైవ అనుగ్రహం వీరిపై ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు. ఈ ఐదు రోజులు హనుమంతుని అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఈ శనివారం హనుమంతుని గుడికి వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి హనుమంతుణ్ణి దర్శించుకోండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కలుగుతాయి. మంచి శుభవార్తలు వింటారు. విపరీతమైన డబ్బు వస్తుంది. మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఆయురారోగ్యాలతో కలిగి ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మూడు రోజులు హనుమంతుణ్ణి ఆశీస్సులు మీ పైన ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఎవరైతే మీకు తోడుగా కీడు చెయ్యాలని ప్రయత్నిస్తున్నారో వారికే కీడు జరుగుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంత మీ మంచికి అనుకోండి. మీ శక్తి ఏంటో తెలిసదు. మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే దాన్ని ఖచ్చితంగా చేస్తారు. మీ వెంట హనుమంతుడు ఎప్పుడూ తోడుగా నీడగా ఉంటాడు. కన్యారాశి వారు ఈ మూడు రోజులు ఒక తమలపాకు మీద జై శ్రీరామ్ అని రాసి ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. దానివల్ల మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో పట్టిన దరిద్రం కూడా పోతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు వస్తుంది. మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత అవకా పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ మూడు రోజులు అయిపోయిన తర్వాత తమలపాకు నీళ్ళల్లో పారవేయండి. సో చూసారు కదండి, ఇటువంటి పరిహారాలు చేయడం ద్వారా మీకు ఈ ఒక్క మూడు రోజులు అనేది మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అష్టైశ్వర్యాలు లభిస్తాయి, సంతానం కలుగుతుంది, పెళ్లి జరుగుతుంది. ఈ ఐదు శనివారాలు హనుమంతుని గుడికి వెళ్ళి కొబ్బరికాయను కొట్టి పదకొండు ప్రదక్షిణలు చేయడం ద్వారా కూడా ఖచ్చితంగా మీకు అనేది అదృష్టం పట్టబోతుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.